అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మనం వేటికి ఎక్కువ విలువ ఇస్తాం? బహుశా మనం కొంచెం కష్టపడి సంపాదించుకున్న వాటికే కదా? ఈరోజు మనం మన బ్రెయిన్లోని ఒక చిన్న మ్యాజిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే, ఓ చిన్న పని ఓ వస్తువు విలువను మన కళ్లలో ఎంత పెద్దదిగా చేస్తుందో చూద్దాం. ఇది మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు అనుభవం అయ్యే ఉంటుంది కదూ? ఎవరైనా మన చేతిలో ఓ ఫ్రీ పాంప్లెట్ పెట్టారనుకోండి, దాన్ని పెద్దగా పట్టించుకోం, పక్కన పడేస్తాం. కానీ అదే ఏదైనా విషయం కోసం ఓ చిన్న ఫామ్ ఫిల్ చేయాల్సొస్తే, అబ్బో, ఆ విషయం మనకు చాలా ముఖ్యంగా అనిపిస్తుంది. ఎందుకిలా? దీని వెనకాల ఓ చిన్న సైకాలజీ ఉందండోయ్, చాలా సరదాగా ఉంటుంది. చూడండి, ఒక పని మరీ సులభంగా ఉందనుకోండి, మనం దాన్ని అస్సలు పట్టించుకోం. అదే మరీ కష్టంగా ఉంటే అమ్మో మన వల్ల కాదులే అని వదిలేస్తాం. కాని ఈ రెండింటి మధ్యలో ఓ చిన్న ప్రయత్నం అవసరమైనప్పుడు అప్పుడు దానికి మనం చాలా వాల్యూ ఇస్తాం. దీన్నే ఫ్రిక్షన్ ఫ్యాక్టర్ అంటారన్నమాట. అంటే ఏంటంటే, మనం దేనికోసమైనా కొంచెం ఎఫర్ట్ పెట్టినప్పుడు మన బ్రెయిన్ మనకిలా చెప్తుంది, ఓ దీనికోసం నేను కష్టపడ్డాను అంటే ఇది ఖచ్చితంగా ముఖ్యమైనదే అయ్యుండాలి అని. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసా? ఒక మూడు చిన్న స్టెప్స్ అంతే. మొదటిది, మనం ఓ చిన్న పని చేస్తాం. రెండవది, ఆ పని చేయడం వల్ల మన మైండ్లో దీనిపై నేను టైం పెట్టాను అనే ఫీలింగ్ వస్తుంది. ఇక మూడవది, ఆ ఫీలింగ్ వల్ల మనం ఆ పనికి మరింత కట్టుబడి ఉంటాం. చాలా సింపుల్ కదా? సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని సరదా కథలు చెప్పుకుందాం. ఇది మన లైఫ్లో ఎలా పనిచేస్తుందో చూసేద్దామా? ఇది మొదటి కథ. అనగనగా ఒక తెలివైన టీచర్. ఆ టీచర్ గారు తన ట్యూషన్ పిల్లలకి వాట్సాప్లో నోట్స్ పంపేవారట. మొదట్లో ఆ టీచర్ పీడిఎఫ్ ఫైల్స్ పంపినప్పుడు పిల్లలందరూ డౌన్లోడ్ చేసేవారు, కానీ ఎవరూ ఓపెన్ చేసి చదివేవాళ్లు కాదు. అప్పుడు ఆ టీచర్ ఒక చిన్న ట్రిక్ ప్లే చేశారు. ఈ నోట్స్ చదివి రేపటికల్లా ఐదు ముఖ్యమైన పాయింట్లు రాసుకుని రండి అని అడిగారు. అంతే. ఇప్పుడు చూడండి, అదే నోట్స్, అవే స్టూడెంట్స్, కానీ అందరూ చాలా శ్రద్ధగా చదవడం మొదలుపెట్టారు. చూసారా, ఆ ఫైవ్ పాయింట్స్ రాయాలి అనే చిన్న పని పిల్లల్లో ఎంత సీరియస్నెస్ తీసుకొచ్చిందో. ఇప్పుడు రెండో కథ. ఇది మనందరికీ బాగా తెలిసిన కథే, మన సొసైటీ వాట్సాప్ గ్రూప్ స్టోరీ. మన అపార్ట్మెంట్ గ్రూప్లో ఎవరైనా ముఖ్యమైన మెసేజ్ పెడితే చాలామంది పైపైన చూసి వదిలేస్తారు. అయితే ఒకరోజు ఆ మెసేజ్ కింద చిన్నగా ఇలా యాడ్ చేశారు, దయచేసి అందరూ చదివి అండర్స్టూడ్ అని రిప్లై ఇవ్వండి. ఆశ్చర్యంగా ఆ రోజు అందరూ ఆ మెసేజ్ను పూర్తిగా చదివి రిప్లై ఇచ్చారు. ఆ అండర్స్టూడ్ అని టైప్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? చాలా చిన్న పనే. కానీ ఆ చిన్న ప్రయత్నమే అందరి అటెన్షన్ను పెంచింది, వాళ్లలో ఒక బాధ్యతను తీసుకొచ్చింది.
సరే, ఇంక చివరి కథకి వచ్చేసాం. ఇది ఒక వీకెండ్ యోగా క్లాస్ గురించిన కథ. ఒక యోగా క్లాస్కి ఎవరైనా రావచ్చు అని అనౌన్స్ చేసినప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. కాని రేపు వెళ్దాంలే అని పోస్ట్పోన్ చేశారు. కాని అదే క్లాస్కి మీ సీట్ బుక్ చేసుకోవడానికి ఈ చిన్న ఫామ్ నింపండి అని చెప్పినప్పుడు ఫామ్ నింపిన వాళ్ళందరూ చాలా సీరియస్గా క్లాస్కు రావడం మొదలుపెట్టారు. ఆ ఫారం నింపడమనే చిన్న యాక్షన్ వాళ్లలో ఒక కమిట్మెంట్ని క్రియేట్ చేసింది. మనం ఆల్రెడీ యోగా జర్నీ స్టార్ట్ చేసేశాం అని వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన రూల్ గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది, జాగ్రత్తగా వినండి. మనం అడిగే పని ఎప్పుడూ చిన్నగా, గౌరవంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్ని పక్కనే ఉన్న పంచదార డబ్బా ఇవ్వమని అడగడం చిన్న పని, అది ఓకే. కానీ షాప్కి వెళ్ళి పంచదార కొని తీసుకురమ్మని అడగడం చాలా పెద్ద పని. అలా అడగకూడదు. సో చిన్న చిన్న ప్రయత్నాలే ఎప్పుడూ వర్కౌట్ అవుతాయి. సరే, మనం ఈరోజు నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒకసారి రివైజ్ చేసుకుందామా? ఈ నాలుగు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, మరీ సులభమైన వాటిని మన బ్రెయిన్ ఇగ్నోర్ చేస్తుంది. రెండు, చిన్న చిన్న పనులు మనలో ఒక సీరియస్నెస్ని పెంచుతాయి. మూడు, మనం పెట్టే కొంచెం ఎఫర్టే దానిమీద మనకొక ఇమోషనల్ ఓనర్షిప్ని ఇస్తుంది. ఇక నాలుగోది, ప్రభావం అనేది ఫోర్స్ చేస్తే రాదు, అది ఇలా సహజంగా పెరుగుతుంది. ఈ ఒక్క లైను గుర్తుపెట్టుకుంటే చాలు. సులభమైన దాన్ని మనసు పట్టించుకోదు. చిన్న ప్రయత్నం విలువను పెంచుతుంది. ఆ విలువే మనల్ని ప్రభావవంతం చేస్తుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే చిన్న విషయాలే మనల్ని ఒకరోజు పెద్ద విజయాల వైపు నడిపిస్తాయి.